హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను విజయశ్రీ. ఆషాఢ మాసంలో ఆషాఢ మాసం వచ్చింది కదా. ఆషాఢ మాసం అంటే అందరికి గోరింటాకు గుర్తొస్తుంది. ఇంకా మా ఇంట్లో గోరింటాకు పెట్టుకునే వాళ్ళు ఎవరు లేరు, పిల్లలు లేరు, ఎవరు లేరు కదా. అయితే ఆషాఢ మాసంలో మునగాకు తినాలని అంటారండి పెద్దవాళ్ళు, తెలిసిన వాళ్ళు. మా తెలంగాణ సైడ్ అయితే ఎప్పుడు అనలేదు, ఎవరు అనలేదు, నేను వినలేదు. హైదరాబాద్కి వచ్చిన తర్వాతనే తెలిసింది నాకు. ఆషాఢంలో ఆదివారం నాడు కంపల్సరీ మునగాకు తినాలి అని కంపల్సరీ తెచ్చుకొని తినేవాళ్ళు. అక్కడ మేము మణికొండకు వచ్చిన కొత్తల్లో తెలిసింది నాకు అట్లా. అయితే ఈరోజు నేను కూడా మునగాకు మా ఫ్రెండ్ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంట్లో కోపిచ్చి పెట్టిండు, తీసుకొచ్చిన నేను వెళ్ళి. లేత లేత ఆకు మంచిగా ఇట్లా తీసి పెట్టిండ్రండి. చూడండి ఎంత లేతగా ఉంది ఆకు, ఇట్లా రాలిపోతుంది ఇట్లా ముట్టుకుంటే. ఆకంతా చూపిస్తా, ఆకుతోటి ఏమేమి వెరైటీలు చేసుకోవచ్చో చూపిద్దాం అనుకుంటున్నా. ఈరోజు అయితే ఈ ఆకంతా ఒలిసి పెట్టుకుంటున్నా. కారం పొడి చేసుకోవచ్చు, పప్పు వేసుకోవచ్చు, ఇంకా పొడి కూర చేసుకోవచ్చు, ఇంకా నువ్వుల తెలగపిండి కూర చేసుకోవచ్చు. ఎన్ని రకాలుగా అయినా చేసుకోవచ్చు అండి. పచ్చడి చింతపండు వేసి పచ్చడి కూడా నూరుకోవచ్చు. చూపిస్తా అన్నీ ఒకటొకటి చూడండి. నీట్గా మంచిగా ఇట్లా విడివిడిగా ఇట్లా చేసి పెట్టిండ్రు. ఎట్లా రాలుతుంది చూడండి ముద్దుగా, అసలు ఇట్లా ముట్టుకుంటేనే రాలిపోతుంది ఇట్లా. యాక్చువల్గా అది నిన్న కోసి పెట్టిండ్రంట మాకు తెలిసిన వాళ్ళు. మార్నింగ్ వెళ్ళి తీసుకొచ్చిన. నేను వీడియో చేసేసరికి ఇంత టైం అయిపోయింది. చక్కగా ఎట్లా రాలింది చూడండి, పొడి పొడి ఆడుతూ. సన్న సన్నగా పుల్లలు ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ ఇట్లా అంతా దులిపేసి పుల్లలన్నీ ఏరేసుకున్నా అండి. అసలు ఈ మునగాకులో ఉన్న విటమిన్స్ అన్నీ తెలుసుకుంటే మాత్రము తప్పనిసరిగా తెచ్చుకొని తింటారండి అందరూ. ఇందులో vitamin C, vitamin A, vitamin B twelve ఉంటుంది. ఈ విటమిన్ల గురించి అందరికీ తెలిసే కదండి. కళ్ళకి, జుట్టుకి, ఇంకా సి విటమిన్ రోగనిరోధక శక్తి కలిగి ఉంటుంది. మూడు వందల రోగాలు తగ్గిస్తుందంటండి మునగాకు. అయితే ఈరోజు పప్పు చేసుకుంటున్నా నేను. పప్పులో పప్పు ఒక గ్లాసు పప్పు కడిగి రెండు గ్లాసుల వాటర్ పోసిన, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, పసుపు, కొంచెం ఆయిల్ వేసిన. ఇంకా ఈ కూర కూడా ఒక కప్పెడంత కడిగి పెట్టుకున్నా అండి. పప్పులో కొంచెం పప్పే కదా, ఒక కప్పు సరిపోతుందని చెప్పేసుకుంటున్నా. అసలు ఈ మునగాకులో ఉన్న విటమిన్స్ తెలిస్తే మటుకు వారంలో రెండు సార్లు కంపల్సరీ చేసుకుంటారండి. వెల్లుల్లిపాయలు కూడా వేస్తున్నా అండి. పప్పులో వెల్లుల్లిపాయల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి, కొంచెం వగరు వాసన వస్తుంది ఇట్లా అని. ఇంకా కొంచెం చింతపండు పెట్టుకొని కొంచెం ఆయిల్ కూడా పైనుంచి కొంచెం ఆయిల్ వేస్తే పొంగు రాకుండా ఉంటుందండి పప్పు. ఇంకా అట్లా పెట్టి ఒక రెండు మూడు విజిల్స్ తీసుకోవాలండి. రెండు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత దింపేసి ఇంకా అది ఉప్పు వేసి రుద్దుకోవాలండి. ఏ ఆకు కూరలైనా తినని వాళ్ళకి ఇట్లా పప్పులో వేసి కంపల్సరీ చేస్తే బాగుంటుందండి. ఏ ఆకుకూరలైనా పప్పులో పప్పు చేసినప్పుడల్లా ఏదో ఒక ఆకుకూర వేసి వండుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా పప్పు రుబ్బుకున్న ఉప్పు సరి చూసుకొని బౌల్లోకి తీసుకొని ఇంకా పోపు పెట్టుకుంటున్నా అండి. వెనకటికైతే మారేసరు అని పెట్టేది. పప్పు గట్టిగా అయిందంటే ఒకవేళ మారేసరు ముంతలో నీళ్లు తీసి పోసేవాళ్ళు కుండలో ఉడికించినప్పుడు. ఇంకా ఇప్పుడైతే నేను కొంచెం నీళ్ళు వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత పోపు వేసుకుంటున్నా. దీంట్లో జీలకర్ర ఆవాలు వేసిన, వెల్లుల్లిపాయలు కూడా చిన్నగా కట్ చేసి వేసిన అండి. ఇవి ఎర్రగా వేయించుకుంటా. ఇంకా తర్వాత లాస్ట్కి మిరపకాయలు కరివేపాకు వేసి పోపు వేసుకుంటున్నా అండి. ఈ పోపు చాలా టేస్టీగా ఉంటుంది. మా పిల్లలకైతే ఇష్టం, ఆ జీలకర్ర ఇష్టం అంట. మా మనవరాలు అదేయలే పల్లి చట్నీలు అయినా కానీ జీలకర్ర వేసి పోపు చేస్తే చాలా బాగుంటుంది అని అంటది. ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నా అండి. పప్పు చూడండి, అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది.
మునగాకుతో పప్పు చేసిన చూపించిన కదా, ఈరోజు అయితే మునగాకుతో కారపొడి చేస్తున్నా అండి. నేను కారం పొడి ఎట్లెట్లా చేస్తానో చూపిస్తా. ఒకటే మునగాకుతో వేస్తే మనకు ఒకటే మునగాకు బెనిఫిట్స్ వస్తాయి. ఎన్నని కారాలు వేసుకుంటాము. ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది కారం పొడిలో అని కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, కరివేపాకు అన్నీ కలిపి పొడి చేస్తున్నా. నా పొడి ఎట్లుందో చూపిస్తా చూడండి. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, ఇప్పుడు చూద్దాం.
మునగాకులో పొటాషియం ఉంటుందంట. పొటాషియం వల్ల బీపీ తక్కువ అవుతుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, షుగర్ షుగర్ కంట్రోల్ చేస్తుంది. ఇట్లా చాలా ఉన్నాయండి. ఇంకా పది రెట్లు ఎక్కువ ఉంటుందంట. క్యారెట్లో కంటే కూడా పది రెట్లు ఎక్కువ ఏ విటమిన్ ఉంటుంది. నిమ్మకాయలో కంటే ఐదు రెట్లు సి విటమిన్ ఉంటుందంట. ఇంకా ఆకంతా నేను కడిగి ఇట్లా చీర వరిసి ఆరబోసుకున్నా అండి. ఒక పూట అయిన తర్వాత ఇట్లా వాడిపోయింది. పొడి చేసుకోవాలంటే వేయించుకుంటే మెత్తగా ఉంటుంది కదా అని చెప్పి ఇట్లా గాలికి ఇంట్లోనే నీడకు ఆరబోసిన అండి. ఎండలో ఆరబోస్తే విటమిన్స్ లాస్ అవుతాయని నీడలో ఆరబోసుకున్నా. ఇది ఒట్టిగా అయిపోయింది. అయిపోయిన తర్వాత బౌల్లోకి తీసుకుంటున్నా అండి. బనానా బీపీ తగ్గిస్తుంది అని అంటారు కదా, బనానా కంటే కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్కువ పొటాషియం ఉంటుందంట అండి. ఎర్ర రక్త కణాల లోపాన్ని కూడా తగ్గిస్తుందంట. కరివేపాకు అయితే నేను ఊరు నుంచి తెచ్చి చాలా రోజులు అవుతుంది కదా, ఇట్లా అంతా ఒలిసి మడత పెట్టుకొని పేపర్లో చుట్టి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా అట్లనే ఉంటుందండి. ఊరు నుంచి వచ్చి కూడా దాదాపు వన్ మంత్ కావస్తుందేమో ఇప్పటికి నాకు తెలిసి. ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి ఎంత బాగుందో అసలు, ఆ రెక్కలు కూడా విడిపోలేదు. ఇంకా నేను కొంచెం కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది ఈ పొడిలో అని చెప్పేసి కొంచెం కరివేపాకు కూడా కడిగి ఇట్లా అది కూడా ఆరబెట్టుకున్నా అండి. ఒక రోజంతా ఆరిన తర్వాత దాన్ని పొడిలో కలుపుకొని పచ్చడి పౌడర్ చేసుకుంటా అండి, కారం పొడి.
తొందరగా వేడుతుంది అని చెప్పేసి ఇట్లా ఆరబెట్టి పెట్టిన. అట్లే కరివేపాకు కూడా ఆరబెట్టి పెట్టిన నీడకే. ఇక దాంట్లోకి సరిపడా మిరపకాయలండి, మిరపకాయలు కూడా తొడిమెలు తీసి పెట్టుకున్నా. అయితే ఈ ఈ స్పూన్ ఉంది కదా, ఈ స్పూన్తోన ఒక స్పూన్ నువ్వులు తీసుకున్నా అండి. అదే స్పూన్ తోటి ఒక కప్పు శనగపప్పు తీసుకున్నా అండి, ఒక కప్పు మినప్పప్పు, ఇంకా ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నా అండి. ఇంకా ఒక పావు పావు కప్పు జీలకర్ర తీసుకున్నా అండి. ధనియాలు వన్ బై త్రీ కప్ అండి, one by fourth cup sixty M L cup అన్నట్టు ఇది. ఈ కప్స్ అన్నీ నేను యుఎస్ నుంచి తెచ్చుకున్నప్పుడు. ఇంకా దాంట్లోకి సరిపడా ఉప్పు ఉప్పు పెట్టుకున్నా అండి, సరిపడా చూసుకొని వేసుకుంటా. చింతపండు కూడా అట్లా ఇంకా వేయించుకుందాం ఇవన్నీ కూడా. కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలండి. ఎక్కువ ఆయిల్ వేస్తే ఇవన్నీ పొడి కాదు, ముద్ద ముద్ద అవుతుందని ఆయిల్ కొంచెమే వేసుకున్నా, ఒక టీ స్పూన్ల సగం అంతా. ఫస్ట్ ఇవి కొంచెం గట్టి పప్పులు కదా, ఇవైతే ముందు వేస్తున్న శనగపప్పు వేసిన లైట్గా వేయించుకోవాలి. ఇవి కాస్త ఇట్లా వేగుతుండగానే మినపప్పు కూడా ఇందులోనే వేసుకోవచ్చండి, ఎందుకంటే రెండు పప్పులు కూడా గట్టిగానే ఉంటాయి కదా. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. గిన్నె వేడెక్కాలని కొంచెం పెద్దగా పెట్టిన, ఇంకా వేగుతున్నప్పుడు చిన్నగా చేసిన, ఎందుకంటే ఎర్రగా అయిపోతాయి, పండుగ వేగవు. మంచి గోల్డ్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి ఇవి. ఈ పప్పులు ఇలా వేగుతున్నప్పుడే మనం ఈ ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకుందాము. పప్పులతో టేస్ట్ చాలా బాగా వస్తుంది దీంట్లో. ఇంకా ఇవి వేగుతున్నాయి కదా, మనము ధనియాలు కూడా వేసేసుకుందాము. జీలకర్ర కూడా వేస్తున్నా అండి. మంచి చిటపట సౌండ్ వస్తుంది, మంచి వాసన కూడా వస్తుంది ధనియాలు జీలకర్ర అవి వేయించుతుంటే. ఇవి ఇట్లా చిటపట అంటుంటే నువ్వులు కూడా వేసేసుకుంటున్నా అండి ఇప్పుడే.
మంచి సువాసన వస్తుంది ఇవి వేగుతుంటే. నువ్వుల్లో ఉన్న విటమిన్లు, ఫ్లాక్స్ సీడ్స్లో ఉన్నవి, పప్పులలో ఉండే ప్రోటీన్స్ అన్నీ కలిపి రోజుకు ఒక ముద్ద అన్నము కొంచెం నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది ఈ పొడి. ఇడ్లీలకు కానీ దోశలకు కానీ వేసుకోవచ్చు. వేగిపోయినాయండి, ప్లేట్లో వేసేసుకుంటున్నా. ఇవి వేసుకున్న తర్వాత మిరపకాయలు కూడా వేసుకుంటున్నా అండి. మిరపకాయలు కొన్ని ఎక్కువనే వేస్తున్నా అండి. ఇంకా ఇవి సరిపోతాయో లేదో అనిపిస్తుంది, పొడి ఎక్కువనే అవుతుంది. కొంచెం ఆయిల్ వేస్తున్నా అండి. దాంట్లో వేయడానికి మర్చిపోయినా కొన్ని మెంతులు కూడా వేస్తున్నా అండి మిరపకాయలలో. మెంతులు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది, మెంతి వాసన అట్లా. మిరపకాయలు మాడకుండా వేయించుకోవాలండి, మంచి కలర్ వచ్చిందాకా. ఎక్కువ వేగితే నల్లగా అయిపోతాయి ఇవి, అందుకే సిమ్లో పెట్టి చిన్నగా వేయించుకుంటున్నా. వేగిపోయినాయండి మిరపకాయలు కూడా తీసేసుకుంటా. చిన్న మంటతోటి వేయించుకోవాలి ఇది కూడా. కొద్దిగా ఆయిల్ వేస్తున్నా అండి. ఎక్కువ ఆయిల్ వేస్తే ముద్దగా అయిపోతుంది పొడి అని తక్కువ ఆయిల్లో వేయించుకుంటున్నా. అన్ని లైట్గా వేయించుకోవాలండి. ఇది కొంచెం ఆ పచ్చి వాసన, కొంచెం పసరు ఒగరు వాసన ఉంటుంది మున మునగాకుకు. కొంచెం వేయిస్తే ఒగరు వాసన పోతుంది. అట్లా వేయించుకోవాలి. మునగాకు కూడా కొంచెం గలగల సౌండ్ వస్తుందండి. చూడండి, వేయించుతుంటే చిన్న మంట పెట్టి అట్లా వేయించుతుంటే బ్రౌన్ కలర్లోకి వస్తుంది ఆకు. సౌండ్ కూడా గలగల సౌండ్ వస్తుంది. మునగాకుతో కషాయం కూడా తాగుతారండి చా కొంతమంది. కాల్షియం తక్కువ ఉండే వాళ్ళకి రోజు మునగాకు కషాయం తాగమని చెప్పిండ్రంట. మా చిన్నమ్మ తాగుతుంది రోజు. ఇట్లా ఇది వేగిన తర్వాత ఇది ప్లేట్లో వేసేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేస్తున్నా అండి. కరివేపాకు కూడా ఒక్కరోజు ఆరబెట్టేసరికి ఇట్లా అయ్యింది ఒట్టిగా. ఇది కూడా కొంచెం వేయించితే ఇది కూడా గలగల సౌండ్ వస్తుంది. కరివేపాకు కూడా కొంచెం ఆయిల్ వేస్తా. కొంచెం పచ్చి పచ్చిగా ఉంది కదా, చిటపట సౌండ్ వస్తుంది ఆయిల్ వేసినందుకు. ఇది కూడా గలగల సౌండ్ వస్తుంది. ఇది కూడా తీసేసి మునగాకు దాంట్లోనే వేసుకుంటా అండి. ఇవన్నీ చల్లగా అయిన తర్వాత అప్పుడు గ్రైండర్కి వేసుకోవాలి. చింతపండు ఒకటి మిగిలిపోయిందండి, అది కూడా కొంచెం వేయిస్తే సరిపోద్ది.
వేడికి మెత్తగా అయినట్టు అనిపిస్తుంది చింతపండు వేయించుతుంటే. తర్వాత ఆరితే మళ్ళీ గట్టి పడుతుంది. ఇప్పుడైతే వేడి వేడి అయినప్పుడు మెత్త మెత్తగా అనిపిస్తుంది, మరి చల్లారితే గట్టిగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే కూడా చింతపండు పొడి పొడిలు ఆడుకుంటుంటుంది, బయట పెడితేనే గాలికి ముద్ద అవుతుంది. అది స్టవ్ బంద్ చేస్తే అదే వేడికి ఇవి మంచిగా అయితే స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మంచిగా చల్లగా అయిపోయినాయండి పప్పులు, నువ్వులు, ధనియాలు అన్నీ. ఇవి గట్టి గింజలు కదా, ఇవి ముందు వేయించుకుంటే తర్వాత మిరపకాయలు ఆకు తర్వాత వేయించుకు తర్వాత మిక్సీలో వేస్తా. ఇవైతే ముందు దీంట్లో వేస్తున్నా. మొత్తం అందు ఇన్ని వేసిన దీంట్లో
పప్పులు ముందుగా అట్లా మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకున్నా అండి. ఇట్లా చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో. ఈ పప్పులు మసాలాలు అన్నీ వేసినా కదా, అయిన తర్వాత అది ప్లేట్లో పోసుకుంటున్నా అండి. తర్వాత అదే జార్లో మిరపకాయలు వేసుకుంటున్నా అండి. మిరపకాయలు వేసి తగినంత ఉప్పు అండి, మనము ఆ మిరపకాయలకు తగినంత ఉప్పు వేసి మళ్ళీ అది మిక్సీ పట్టుకుంటున్నా అండి. మిక్సీ పట్టిన తర్వాత చూడండి మెత్తగా పొడి అయిపోయింది కదా. ఇంక ఇంతకంటే ఎక్కువ మరీ మెత్తగా అన్నీ కలిపి మళ్ళీ చేస్తాం కదా. ఇంకా ఇప్పుడు దీంట్లోనే మునగాకు కూడా పెట్టుకుంటున్నా అండి. మునగాకు ఎక్కువ ఉంది కదా క్వాంటిటీ, మూత దగ్గరికి నిండుగా వచ్చిందండి. నేను సగం వదిలేసి అది పక్కకెట్టేసి సగం మటుకే ముందు చేసిన అండి. చేసిన తర్వాత ఇది కొంచెం లోపలికి వెళ్తుంది కదా, లోపలికి వెళ్ళిన తర్వాత మిగిలిన ఆకు కూడా మళ్ళీ పైనుంచి పెట్టి అన్నీ కలిపి మిక్సీ పడితే చూడండి ఎంత మెత్తటి పౌడర్ తయారైందో. దాంట్లోనే వేయించి పెట్టుకున్న చింతపండు కూడా వేసిన అండి. చింతపండు ఒట్టిగా బాగా ఎండింది వేయించితే. ఇంకా తర్వాత అది అంతా కూడా తీసి ప్లేట్లో మనం ముందు చేసి పెట్టుకున్న పప్పుల పొడి ఉంది కదా, ఆ పప్పుల పొడిలో అంతా కలిసేటట్టు ఒకసారి మొత్తం కలుపుకుంటున్నా అండి. లేకపోతే రెండు వాయిలు చేయాలి, ఒక్కసారి అయితే సరిపోదు, రెండు సార్లు చేయాలని చెప్పేసి మొత్తం ఒకసారి ఇట్లా కలుపుకుంటున్నా. కలుపుకున్న తర్వాత సగం అంతా మిక్సీ జార్లో వేసి ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి.
పాయలు కూడా వేసి ఒకసారి తిప్పుకొచ్చినండి. ఇది అంతా ఉంది కదా, కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తుంది. ఇది మొత్తంలో కలిస్తే పొడి పొడి అవుతుంది. వెల్లుల్లిపాయలు ఎప్పుడైనా కానీ పొట్టు తీయకుండానే వేసుకోవాలండి, అట్లయితేనే బాగుంటుంది. నేను కారం పొడులల్లా ధనియాల పొడిలా నేను పొట్టు తీయకుండానే ఇట్లనే వేసుకుంటా. ముద్దలాగా అనిపిస్తుంది కదా వెల్లుల్లి తగిలేసరికి కారం పొడి అయితే మస్తు వాసన వస్తుంది. మళ్ళీ ఒకసారి ఇదంతా కలిపి ఒకసారి మిక్సీకి వేసుకొచ్చుకుంటే ఇంకా రెడీ అయిపోయినట్టే. కొంచెం ఉప్పు కూడా చూస్తే ఇప్పుడు తెలుస్తుంది. ఉప్పు సరిపోయిందండి.
సగం సగం వేసి మళ్ళీ అంతా వెల్లుల్లిపాయలంతా కలిసేటట్టు
మొత్తం పట్టుకొచ్చిన.
రెడీ అయిపోయింది. ఇది కొంచెం ఆయిల్, లైట్గా ఆయిల్ వేసి కొంచెం కరివేపాకు పప్పులు అన్నీ వేసి పోపు పెడితే ఇంకా ఇక దీని పని అయిపోతుంది. ఇది పోపు వేసుకుందాము. ఒక్క స్పూన్ ఆయిల్ వేసిన అండి, కొంచెం ఆవాలు వేసుకుంటున్నా, కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు. అంటే దీంట్లో నేను ఒక స్పెషల్ ఐటెం వేస్తున్నా, ఇవేమో చిలక ముక్కలు అంటారండి. తింటుంటే చిటుకు చిటుకు మన టేస్ట్ ఏం పెద్దగా చేంజ్ కాదు, కానీ ఇవి వేస్తే తినేటప్పుడు మంచిగా సౌండ్ వచ్చి అదొక విధమైన మంచిగా అనిపిస్తుంది నాకైతే. కలుపుకుంటే అది కలుపు ఒక పులిహోర అన్నంలో పచ్చళ్ళల్లో అయితే చాలా బాగుంటుంది. నేను పొడిలో కూడా వేసుకుంటా, అది కూడా చాలా బాగుంటుంది. అవి చిటపటలు ఆడుతుంటే కరివేపాకు ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఎర్రగా అయింది కదా, ఇంకా కరివేపాకు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు దీంట్లో మనం పసుపు లేకుండా వంట అయితే ఎప్పుడు చేయం కదా అని పసుపు పొడి వేస్తున్నా అండి. కొంచెము పోపులు వేస్తేనే మంచిగా కలర్ కల అన్నం కలుపుకున్నప్పుడైనా మంచి కలర్ వస్తుంది. ఇదంతా అయిన తర్వాత ఈ కారం పొడి దాంట్లో వేసి స్టవ్ మలిపే మలిపేయాలండి.
ఆ పోపు అంతా ఈ పొడికి పట్టేటట్లా మంచిగా కలుపుకొని మొత్తము బౌల్లో తీసి పెట్టుకుంటున్నా అండి. ఇప్పుడు ఇక తినడానికి రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో చూస్తుంటే, మంచిగా గ్రీన్ కలర్లో. ఇంకా అన్నం పెట్టుకున్నా అండి. అన్నం పెట్టుకొని అన్నంలో పొడి వేసుకుంటున్నా అండి. ఇందాకే మిక్సీ పట్టేటప్పుడు కుక్కర్ సౌండ్ వచ్చింది కదా, అన్నం పెట్టుకున్నా అండి. వేడి వేడి అన్నంలో కొంచెం కారం పొడి వేసుకొని ఒక్క స్పూను నెయ్యి కలుపుకొని ముద్ద చేసుకొని తింటే ఇంకా అసలు ఏది కనపడదండి. ఇంకా గుట గుట మింగుతూనే ఉంటాము, అంత చాలా టేస్టీగా ఉంటుంది. రోజు ఒక ముద్ద, మొదటి ముద్ద ఇట్లా ఈ ఇట్లాంటి పొడులతో వేసుకొని తింటే అన్ని రకాల విటమిన్స్ కూడా అందుతాయి కదా మనకు. చూడండి ఎంత బాగుందో.
చూడండి ఎంత కమ్మటి వాసన వస్తుందో.
అసలు ఈ మునగాకు ఆషాఢ మాసంలోనే తినాలని ఎందుకు పెట్టినరో ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పరా ప్లీజ్. నాకు కూడా తెలుసుకోవాలని ఇష్టం ఉంది.
పుల్ల పుల్లగా కారం కారంగా పప్పుల టేస్ట్తో చాలా బాగుంది కారం పొడి.
చూసిండ్రు కదండి కారం పొడి నేను ఎట్లా తయారు చేసినో. మునగాకుతోటి చాలా ప్రయోజనాలు ఉన్నాయని తెలుసుకున్నాం కదా. చేసుకోండి. ఈ ఈ సీజన్లో మునగాకు తింటే మంచిది ఆరోగ్యానికి అని కూడా అంటారు కదా, తప్పకుండా చేసుకోండి. ఆదివారం అనే కాదు, ఏ రోజైనా తినొచ్చు. ఇట్లా కారం పొడి చేసుకుంటే రోజు ఇంత అన్నంలో కలుపుకొని ఒక ముద్ద, ఒక టీ స్పూన్ అంత కారం పొడి వేసుకుంటే మనకు ఆ ప్రయోజనాలు అన్నీ అందుతాయండి. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.